హైదరాబాద్లో నేటి నుంచి ప్రారంభమైన కైట్స్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ఆహుతులను ఎంతగానో అలరిస్తోంది. 15వ తేదీ వరకు జరగనున్న ఈ ఫెస్టివల్ సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. మూడేళ్ల విరామం తర్వాత నిర్వహిస్తున్నందున రాష్ట్ర ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. తెలంగాణ సంస్కృతి, సంప్రదాయాలు ఉట్టిపడేలా ఏర్పాట్లు చేశారు. ఫెస్టివల్లో 16 దేశాలకు చెందిన 40 మంది ఇంటర్నేషనల్ ప్లేయర్లు, 60 మంది నేషనల్ కైట్ క్లబ్ సభ్యులు పతంగులను ఎగరవేస్తున్నారు. ఈసారి ఫెస్టివల్లో డిజిటల్ పతంగ్, డ్రోన్ పతంగ్, డ్రాగన్ పతంగ్, జెయింట్ పతంగ్ వంటివి ఎంతగానో ఆకట్టుకున్నాయి.
ఈ రోజున హైదరాబాద్లో టూరిజం మరియు సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఘనంగా ఈ వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఇందులో వచ్చేటువంటి 3 రోజులు, అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు లక్షలాది మంది, సుమారుగా 15 లక్షల మంది పాల్గొనబోతా ఉన్నారు. అట్లాగే ఇక్కడితో హైదరాబాద్ తప్పకుండా వచ్చే సంవత్సరం నుంచి మండలాల్లో, గ్రామాల్లో కూడా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని, పండుగల్ని, గాలిపటాల పండుగని యొక్క పెద్ద ఎత్తున ఘనంగా కూడా జరుపుకున్నటువంటి
సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ వచ్చే ఏడాది నుంచి అన్ని మండలాల్లోనూ కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తామని చెప్పారు.
ఈ రోజున మరి ఎక్కడి నుంచో విదేశాల నుంచి ఇక్కడ దాకా హైదరాబాద్కి వచ్చి మనం చూస్తూ ఉన్న పతంగులు, రంగు రంగుల పతంగులు.